Oh no! no, no.

la <laughs> ేమా నేను అవద్ధారతానా ఇవాళ నాట్యం చేసినంత బాగా ఎప్పుడూ నువ్వు చేయలేదమ్మా జగదీశ్వరి స్వయంగా వచ్చి నాట్యం చేస్తే ఎంత బాగుంటుందో అంత బాగుందమ్మా ఓ అమ్మా నువ్వంటే సరిపోతుందా మీ అమ్మాయి ఏమి చేసినా కూడా నీకు నచ్చుతుంది పొరాయి వారు ఎవరైనా ఇంటికి వచ్చి బాగుందని ఒక మాట అన్నారేమో చూడు ఓ పూజారి గారా రండి రండి కూర్చోండి పర్వాలేదు కోవిల వదల ఎన్నడూ పరుల ఇంటికి వెళ్ళని వారు ఇలా స్వయంగా మా ఇంటికి రావటం మహా సంతోషం తమకెలా ఉంది నాట్యం బాగా నచ్చిందా నేనంటే నమ్మలా మా తల్లి తమరే చెప్పండి అటువంటి అద్భుత నాట్యాన్ని నేను ఎప్పుడూ చూడలేదండి తీసుకోండి ఆహా ముందు పూజారి గారి కాలకు దండం పెట్టి అప్పుడు తీసుకో నూరేళ్లు వర్తిల్లు విరితాదివలేని యొక్క దేశ దేశాలకు వ్యాపించబోతూ ఉంది త్వరగా పోయి పూజారి గారికి పాలు తెచ్చు ఇప్పుడే తెస్తానమ్మా నిల్చుంటారే నేను తల్లిదండ్రులు లేని అనాధుడుగా ఐదవ ఏటనే ఈ కోవలకు వచ్చాను నాడు మొదలు నేటి వరకు ఆ తల్లికి సేవలు చేస్తున్నాను ఏ వాంఛలకు ఎప్పుడూ కూడా నా హృదయంలో స్థానం ఇచ్చి ఎరుగను కానీ కానీ ఊర్వశి నాట్యాన్ని చూసి ఉంది ఆ వేదాలు శాస్త్రాలను పురాణాలు పూజలు నా వృత్తి ధర్మం మర్చిపోయారు జీవితాంతం వరకు ఏ వాంఛలకు లోబడిపోలేని శమం చేశాను కానీ నా నిశ్చయం ఇలా అనటం మీకు న్యాయమా ఊరంతా మీరొక ఉత్తములు అనుకుంటున్నారే ఏ మగవ మీదనూ ఏనాడు మోదు పడరని లోకులు చెప్పుకుంటున్నారే ఈనాడు మీరు ఇంత అధర్మంగా నడుచుకోవటం ఏం న్యాయం ఇది లోకలు ఎవరైనా వింటే ఈ ఊళ్ళో మీ గౌరవం పరువు అన్ని మట్టిపాలు కావా పొండయ్య దయించి మీరు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోండి నీవు అంటున్నావు గనక నేను పోతున్నాసి మరచి నా హృదయం మార్చుకొని పోతున్నానని నీవు ఊహించవద్దు కోరివలచినది వలచినది లభించలేదే అనే ఆవేదనతో నేను పోతున్నాను మీరు వెళ్ళవద్దు పోయేవారు నాపుతావు ఎందుకు పోనివ్వు వారి ఉద్దేశమే వేరు తెలుసునమ్మా ప్రక్క గదిలో నుంచి నేనంతా వింటూనే ఉన్నాను మహామహులైన మునివరియులు కూడా అతివల హృదయాలను నాశించారు అందుకని అమ్మా ఈ ఒక్క విషయంలో నువ్వు అడ్డు రాకు ఆయన ప్రేమ ఫలిస్తుందనే చెప్పదలుచుకున్నా అవునమ్మా నిల్చున్నారే కూర్చోండి ఇందండి ఆశపిచ్చిదానా ఇది ఉచితంగా ఉన్నదా ఎందరో రాజన్యులు ప్రభువులు నీ కోసం అల్లాడుతున్నారు నువ్వు ఒప్పుకుంటే అలాంటి వాళ్ళను కాదని ఈ పూజారికి మనసర్పిస్తావా అమ్మా ఇంతవరకు నువ్వు గీచిన గీతనే దాటలేదు ఈనాడు హద్దుమీరి బయటికే అంటున్నా నేను వారిని మనసారా నిజమేనా అనుక్షణము మీరు ఆరాధించుతూ ఉండే ఆ అమ్మ నా హృదయంలో ఉన్న భావం తెలుసుకుంటుంది నా హృదయంలో ఎలాంటి ఆశ ఉన్నది అనేది ఆ తల్లి ఒక్కతే ఎరుగును అయితే ఒక నిబంధన నిబంధన ఎటువంటిదైనా సరే కానీ అది నా శక్తికి మించిందై ఉండకూడదు సుమా నా ఆటలను పాటలను అలంకారాలను చూసి ఎంతో మెచ్చుకున్నారు మీరు మీ చే దివ్యంగా అలంకరించబడిన అమ్మవారిని చూసి నేను తన్ను చెందాను ఆమెకు చేసిన అదే అలంకారాన్ని అవే ఆభరణాలు తీసుకొచ్చి నన్ను అలంకరించవలను అమ్మకు నాకు రూపంలో తప్ప మరి ఏ విధంగానూ వ్యత్యాసమే ఉండకూడదు ఆ దేవి వలనే మోహనముగా అలంకరించవలను అది మీకు సమ్మతమా తప్పకుండా సమ్మతిస్తారు ఈనాడు ఇప్పుడే ఆమెలాగే అలంకరిస్తాను విచారపడకు ఆశపడిన దాన్ని అనుభవించాలనుకోవడం తప్ప ఆశపడొచ్చమ్మా దాని వల్ల సంభవించే ఆపదలన్నీ అనుభవించొద్దు అమ్మ మీద పెట్టే నగలన్నీ నువ్వు పెట్టుకుంటావా అమ్మా అది ఎంతో మహాపాపం కదమ్మా పాపం పుణ్యం అనేవి అవి భావనలో ఉన్నవేనమ్మా మనోభీష్టం తీరెన్నాడు అది ఎంతో అని సంతోషిస్తాం తీరన్నాడు దానినే నే విచారిస్తాం ఊర్వశి ఈ మాత్రం మాటలు నాకు వచ్చునమ్మా ఈ విషయం మహారాజు గారికి తెలిస్తే ఏం చేస్తారో ఒక మారు ఆలోచించు మా తల్లి నీ వెర్రి ఆశల వలన నువ్వు మాత్రమే కాదు పాపం ఆ పూజారి జీవితానికే ఆపద రావచ్చు అమ్మా ఆ ప్రేమరాశి అమ్మా అందరిలాంటి అమ్మ కాదమ్మా సకల లోకాలకు అమ్మ యావ జీవితము అమ్మ పవిత్ర చరణాలనే సేవిస్తూ జీవితం సాగిస్తున్న ఆ పూజారిని ఆ దేవి కష్టపెట్టదు ఆయన్నమ్మె కాపాడుతుంది I, I ah, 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 ah,